om shanti. జనవరి నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సాకార మురళి సారాంశం. మధురమైన పిల్లలు, ముఖ్యమైనది స్మృతి యాత్ర. స్మృతి యాత్ర ద్వారానే ఆయువు వృద్ధి చెందుతుంది, వికర్మలు వినాశనమవుతాయి. స్మృతిలో ఉండి వారి స్థితి, మాట చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ప్రశ్న: పిల్లలైన మీకు దేవతల కంటే ఎక్కువ సంతోషం ఉండాలి. ఎందుకు? ఎందుకంటే మీకు ఇప్పుడు చాలా పెద్ద లాటరీ లభించింది. భగవంతుడే మిమ్మల్ని చదివిస్తున్నారు. సత్యుగంలో దేవతలను దేవతలే చదివిస్తారు. ఇక్కడ మనుష్యులను మనుష్యులే చదివిస్తారు. కానీ ఇప్పుడు ఆత్మలైన మిమ్మల్ని స్వయం పరమాత్మయే చదివిస్తున్నారు. మీరిప్పుడు స్వదర్శన చక్రధారులుగా అవుతూ ఉన్నారు. మీలో పూర్తి జ్ఞానమంతా ఉంది. దేవతలకు ఈ జ్ఞానం ఉండదు. పాట: మేల్కోండి ప్రేయసులారా మేల్కోండి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్ దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, వికర్మలు వినాశనం చేసుకునేందుకు లేక ఆయువును వృద్ధి చేసుకునేందుకు తప్పకుండా స్మృతి యాత్రలో ఉండాలి. స్మృతి ద్వారా మాత్రమే పవిత్రంగా అవుతారు. అందువలన కనీసం ఎనిమిది గంటల స్మృతి చార్టును తయారు చేసుకోవాలి. రెండవ పాయింట్, దేవతల సమానంగా మధురంగా అవ్వాలి. పనికిరాని మాటలు మాట్లాడడం కంటే మాట్లాడకుండా ఉండడం మంచిది. ఆత్మిక సేవ లేక స్థూల సేవ చేస్తూ తండ్రి స్మృతిలో ఉంటే అహో సౌభాగ్యం.
వరదానము: సేవలో ఉంటూ కర్మాతీత స్థితిని అనుభవం చేసే తపస్వి మూర్త భవ. వివరణ: సమయం తక్కువగా ఉంది, సేవ ఇంకా చాలా ఉంది. సేవలో మాయ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. సేవలోనే స్వభావ సంబంధాల విస్తారం ఉంటుంది. స్వార్థం కూడా ఇమిడి ఉంటుంది. ఇందులో కొద్దిగా బ్యాలెన్స్ తగ్గిన మాయ కొత్త కొత్త రూపాలను ధారణ చేసుకుని వస్తుంది. కనుక సేవ మరియు స్వస్థితి యొక్క బ్యాలెన్స్ను అభ్యాసం చేయండి. యజమానిగా అయ్యి కర్మేంద్రియాలతో సేవ తీసుకోండి. మనసులో ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు. ఈ స్మృతి ఇమర్జ్లో ఉంటే కర్మాతీత స్థితి యొక్క అనుభవిగా తపస్వి మూర్తులుగా అవుతారు. మనస్సులో ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేని స్మృతి ఉంటే బాబా అంటున్నారు కర్మాతీతంగా అయిపోతారు. స్లోగన్: కారణమనే నెగిటివ్ని సమాధానమనే పాజిటివ్గా చేసుకోండి. కారణం అంటే నెగిటివ్, ఎందుకు, ఎలా, దానిని సమాధానంలోకి పాజిటివ్లోకి మార్చేసుకోండి. అంతా డ్రామా అనుసారంగా యాక్యురేట్గా జరుగుతుంది. అచ్చా, ఓం శాంతి.